నమస్కారం. మీరు కుంభరాశిలో పుట్టారా? అయితే మీకు ఒక నిజం చెప్పాలి. మీకు చాలాసార్లు అనిపిస్తుంది కదా, నేను అందరిలాగా కాదు, నా ఆలోచనలు వేరు అని. మీరు మనసులో ఒకటి అనుకుంటే పక్క వాళ్ళు దాన్ని ఇంకోలాగా అర్థం చేసుకుంటున్నారా? అందరికీ మంచి జరగాలని మీరు కోరుకుంటారు, కానీ తిరిగి మీకు ఆ మంచితనం దక్కటం లేదా? బాధపడకండి, మీరు ఒంటరి వారు కాదు. కుంభరాశి వారు పుట్టుకతోనే లీడర్స్. ఈ వీడియోలో దాగి ఉన్న ఆసక్తికర విషయాలు, అందరినీ ఎలా ఆకర్షించాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. అంతేకాకుండా కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు ఎలా ఉండబోతుంది, వాళ్ళు చేయవలసిన పరిహారాలు, వాళ్ళు పాటించవలసినవి అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు ఓం నమః శివాయ అనే కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆ లయకారుడు శివుడు. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. అందరి మీద ఆ శివుడి ఆశీర్వాదం ఉండాలని మీరు ఖచ్చితంగా అనుకుంటే ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకుందాము. మిత్రులారా, కుంభరాశి వారి గొప్పతనం ఏమిటంటే వీళ్ళకి దూరదృష్టి ఎక్కువ. పక్క వాళ్ళు ఈ రోజు గురించి ఆలోచిస్తే మీరు రేపటి గురించి ఆలోచిస్తారు. అందుకే చాలామంది మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. వీడు మరీ అతిగా ఆలోచిస్తున్నాడు అని కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియదు మీరు పక్క వాళ్ళకంటే వంద అడుగులు ముందు ఉంటారని. మీలో ఉన్న మరో గొప్ప లక్షణం సహాయం చేయడం. ఎవరికైనా కష్టం వస్తే మీరు ముందుంటారు. కానీ చేదు నిజం ఏమిటంటే మీకు కష్టం వచ్చినప్పుడు మీరు సహాయం చేసిన వాళ్ళు కూడా మీ పక్కన ఉండరు. అలాగని కుంగిపోవద్దు. సింహం ఎప్పుడూ ఒంటరిగానే వేటకు వెళ్తుంది. మీరు కూడా అంతే. మీరు వాయుతత్వానికి చెందినవారు. గాలి ఎవరైనా బంధించగలరా? లేదు కదా. మిమ్మల్ని కూడా ఎవరూ బంధించలేరు. మీ స్వేచ్ఛ, మీ ఇండిపెండెన్స్ మీకు ప్రాణం. ఎవరైనా మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తే మీరు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేరు. మీ బలం మీ తెలివితేటలు. మీ సైలెంట్గా కనిపిస్తారు, కానీ మీ బుర్రలో ఒక అద్భుతమైన ప్రపంచం ఉంటుంది. సమాజం ఏమనుకుంటుంది అని భయపడటం మానివేయండి. కుంభరాశి వారు రూల్స్ ఫాలో అవ్వటానికి పుట్టలేదు. రూల్స్ బ్రేక్ చేసి కొత్త చరిత్రను సృష్టించడానికి పుట్టారు. మరి సొసైటీలో, ఫ్రెండ్స్ మధ్యలో మీరు హైలైట్ అవ్వాలంటే కొంచెం రహస్యంగా ఉండండి. మీ ప్లాన్స్ అన్నీ అందరికీ ముందే చెప్పేయకండి. మీరు చేసి చూపించాలి. మీ రిజల్ట్ చూసి జనాలు షాక్ అవ్వాలి. లాజిక్తో మాట్లాడండి. మీరు చాలా జ్ఞానం ఉంది. అవసరమైన చోట మాత్రమే మాట్లాడండి. అనవసరమైన విషయాల్లో తల దూర్చకండి. ఇక కుంభరాశి వారికి ఐదు సంవత్సరాలు ఎలా ఉందనే తెలుసుకుందాము.
ముందుగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురించి తెలుసుకుందాము. ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది మీకు ఆర్థిక విప్లవం అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీకు టర్నింగ్ పాయింట్. ఏలినాటి శని మూడవ దశలో ఉన్నప్పటికీ శని మీ రాశి నుండి ధనరాశిలోకి మారడం వల్ల ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జూన్ తర్వాత గురువు ఉచ్చ స్థితిలోకి రావటం వలన శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఆగిపోయిన పనులు పూర్తి కావడం జరుగుతాయి. సొంత ఇల్లు లేదా కారు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఇక నష్టాల గురించి తెలుసుకుందాము. అపరిచిత వ్యక్తుల వల్ల ఆర్థికంగా మోసపోయే ప్రమాదం ఉంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు నష్టాన్ని కలిగించవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు అయితే కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. ఇక పరిహారాల గురించి అయితే తెలుసుకుందాము. శనివారం రోజు పేదవారికి నల్ల గొడుగు లేదా నల్ల చెప్పులు దానం చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పఠించడం వలన ఈ సంవత్సరం మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరు గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు గురించి అయితే తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఏడు స్థిరత్వం మరియు కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. ఈ ఏడాది మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టే కాలం ఇది. ఇక అదృష్టం ఏమిటంటే సంతాన ప్రాప్తి లేదా పిల్లల వల్ల గౌరవం పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. సమాజంలో హోదా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే నష్టాల గురించి తెలుసుకుందాము. ఆవేశంతో మాట్లాడడం వలన బంధువులతో విభేదాలు రావచ్చు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కొద్దిగా ఖర్చులు అయితే తగ్గించుకోండి. ఇక పరిహారాల గురించి అయితే తెలుసుకుందాము. గురువారం రోజు దక్షిణామూర్తికి లేదా సాయిబాబాకు పసుపు రంగు పువ్వులతో పూజ చేయించండి. శనగలు దానం చేయండి. ఇలా చేయడం వలన మనకు రాబోయే కష్టాల నుంచి కొద్దిగా తగ్గుముఖం అనేది పడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది గురించి అయితే మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఎనిమిదిలో వృత్తిలో సవాళ్ళు మరియు విజయం సాధిస్తారు. ఈ సంవత్సరంలో శనిదేవుడు మీకు కర్మఫలాలను అందిస్తాడు. కష్టపడే తత్వం ఉన్నవారికి అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టమైతే ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి పదవి లాభం జరుగుతుంది.
ఇక ఈ సంవత్సరంలో చేసుకోవాల్సిన పరిహారాలైతే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించటం, ఎర్రటి పూలతో పూజించటం, రక్తదానం చేయడం వలన కుజదోషం తగ్గుముఖమైతే పడుతుంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది గురించి అయితే తెలుసుకుందాము. ఏలినాటి శని విముక్తి మరియు కొత్త ఆరంభం. ఈ సంవత్సరం చాలా కాలంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఏలినాటి శని ఈ ఏడాది ముగుస్తుంది. ఒక కొత్త జీవితం మొదలైనట్లని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం నుంచి మీకు అదృష్టం, అనుకున్న పనులు తొందరగా వేగవంతంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారాలైతే అవుతాయి. ఇక నష్టాలైతే తండ్రి ఆరోగ్య విషయంలో ఆందోళన కలగవచ్చు. జాగ్రత్తగా అయితే ఉండండి. అతిగా ఆలోచించడం వలన నిద్రలేమి సమస్యలు కూడా రావచ్చు. పరిహారాలైతే తెలుసుకుందాము. ఈ సంవత్సరం శని త్రయోదశి రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేయించండి. పేదవారికి అన్నదానం చేయించండి. దాని ద్వారా కొంచెం అనేది మనకి మనశ్శాంతి, అనుకున్న పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రెండు వేల ముప్పై గురించి అయితే తెలుసుకుందాము. ఈ సంవత్సరం అనేది రాజయోగం మరియు కీర్తి ప్రతిష్టను కూడా తెచ్చిపెట్టే సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఏలినాటి శని పూర్తిగా పోవడంతో మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ ఏడాది దక్కుబోతుంది. ఇది మీకు రాజయోగ కాలం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం అదృష్టం ఏమిటంటే ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. స్థిరాస్తి రంగంలో ఉన్న వారికి భారీ లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం నష్టాలైతే విలాసాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం అయితే ఉంది. దీనివల్ల పొదుపు అయితే తగ్గుతుంది. ఇక ఈ సంవత్సరం చేయవలసిన పరిహారాలైతే ప్రతినిత్యం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన మీకు ప్రశాంతత కలుగుతుంది. గోవుకు మేతనైతే తినిపించండి. కుంభరాశి వారు గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్య సూత్రాలు: మౌనంగా ఉండాలి. ఏలినాటి శని చివరి దశలో ఉన్నప్పుడు తక్కువ మాట్లాడటం, వివాదాలకు దూరంగా ఉండటం మీకు చాలా మంచిది. అదే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. క్రమశిక్షణగా ఉండాలి. బద్ధకాన్ని వదిలిపెట్టి చేసే ప్రతి పనిలో నిజాయితీగా ఉండాలి. శనిదేవుడు న్యాయాధికారి, కష్టపడే వారికి సహకరిస్తూ ఉంటాడు. ఆరోగ్య విషయంలో అయితే ఆహార నియమాలు పాటించాలి. యోగా లేదా వ్యాయామం అలవాటు చేసుకో.
చేసుకోవటం చాలా మంచిది. ఈ ఐదేళ్ల కాలంలో మరియు రెండు వేల ఇరవై తొమ్మిది మీకు అత్యంత కీలకం. కష్టాలు వచ్చినా అవి మిమ్మల్ని రాటు తేల్చడానికి వస్తాయే తప్ప కుంగదీయడానికి కాదు. పైన చెప్పిన పరిహారాలు శ్రద్ధతో చేస్తే గ్రహ దోషాలు తొలగిపోయి శుభం కలిగే అవకాశాలైతే ఎక్కువగా ఉంటాయి.
ఈ వీడియోలో ఐదు సంవత్సరాల గురించి ఎలా ఉంటుంది, చేయవలసిన పరిహారాలు, మీకు కలిగే అదృష్ట నష్టాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. మీకు ఎవరైనా కుంభరాశి వారు మీ స్నేహితులు ఉంటే ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి చెప్తున్నాను, దయచేసి కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.